అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రెహమాన్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతను సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ అయితే కొట్టివేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్దే తుది నిర్ణయం అని చెప్పడం జరిగింది. ఎలా చూడాలి మొత్తం వ్యవహారాన్ని?
నిజానికి చట్టంలో ఉన్నదైతే అంతే, న్యాయస్థానాలు చట్టబద్ధంగా వ్యవహరించుకోవాల్సి ఉంటది. ఏదైతే చట్టాన్ని రూపొందించిండ్రో ఆ చట్టంలో ఉన్నటువంటి వాటిని చట్ట పరిధిలో ఏముందో ఆ మేరకు మాత్రమే న్యాయస్థానాలు తమ తీర్పులో పేర్కొంటాయి. ఇది పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం తయారీనే లోపభూయిష్టంగా ఉన్నది. గతంలో మనము రాజశేఖర రెడ్డి హయాంలో చూసుకున్న అంతకు ముందు నుంచి కూడా, అంటే గతంలో 10 మంది అప్పటి టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి రాజశేఖర రెడ్డి గారితో వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కాలంలో కూడా పార్టీ ఫిరాయించడాలు ఇవన్నీ మామూలుగానే జరిగినాయి. మన టిఆర్ఎస్ పార్టీ తర్వాత ఎల్పి విలీనం చేసింది, కాంగ్రెస్ ఎల్పిని విలీనం చేసుకున్నారు. అంతకు ముందు టీడీపీ నుంచి గెలిచిన మంత్రి శ్రీనివాస్ యాదవ్ ను నేరుగా మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ని మంత్రి చేసుకున్నారు. అంటే ఆ టీడీపీలో ఉండంగానే ఆయన అట్లా చూసుకుంటూ పోతే నిజంగా ఈ చట్టం చాలా లోపభూయిష్టంగా ఉన్నది. ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పు అంటే ఒక పార్టీ తరఫున పనిచేయమని ఒక సింబల్ తరఫున గెలిచినటువంటి అభ్యర్థులు గెలిచిన తర్వాత తమ ఇష్టమైన రీతిలో వ్యవహరించకూడదని ఉద్దేశంతో వచ్చినటువంటి పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం ఏదైతే ఉందో ఈ తీర్పు తోటి దాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. అది లోపభూయిష్టంగా ఉంది. టైం బౌండ్ లేకుండా, అంటే చివరి సమావేశంలో 5 సంవత్సరాలు గడిచిన తర్వాత చివరి క్షణంలో వాళ్ళను డిస్క్వాలిఫై చేసి స్పీకర్ వెళ్ళిపోవడం ఒక ఆనవాయితీగా చాలా కాలంగా చూస్తున్నాం. లేదా ఈ మధ్య కాలంలో ఇంకో 16 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కనుక బీఆర్ఎస్ పార్టీలో చేరితే అప్పుడు ఎల్పీ విలీనం చేసినట్టుగా ప్రకటించడం అట్లా మనం చూస్తున్నాం.
చెప్తున్నారు కదా రెహమాన్ గారు, ఇంకా కొంతమంది టచ్లో ఉన్నారు, తొందరలో కేటీఆర్తో దగ్గరగా ఉన్న వాళ్ళే పార్టీ మారబోతున్నారని సాక్షాత్తు పిసిసి అధ్యక్షులే చెప్తున్న పరిస్థితి కదా.
నిజానికి ముందేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలని మేము చేర్చుకోమని చెప్పారు. కానీ ఇంకా సహజంగానే అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత రాజ్యం రాజ్యంలాగానే వ్యవహరిస్తుంది.
అంటే గతంలో మీరు చేయలేదా అనేది ప్రతిదీ ముందరికేస్తారు. గతంలో మీరు చేసిన పనే మేం చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు చెప్తారు. అయితే సంవత్సరం కాలం అవుతుందండి దగ్గర దగ్గరగా. ఇంకా బీఆర్ఎస్ దగ్గర 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఇంత సుదీర్ఘ కాలం పాటు కొనసాగడం మాత్రం అది గొప్ప విషయమే. ఎందుకంటే ఒక 10 మంది మాత్రమే పార్టీ మారారు. మిగిలిన వాళ్ళు మారకుండా అక్కడ కంటిన్యూ అవ్వడం అనేది నిజంగా గొప్ప విషయంగానే చూడాలి. ఇప్పటికిప్పుడైతే ఎవరు పార్టీ మారుతామనేటువంటి సిగ్నల్స్ అయితే ఇస్తున్నట్టుగా మనకేం కనబడడం లేదు. 30 మంది ఎమ్మెల్యేలను ఒక సంఖ్యాబలంగా ఒక లార్జ్ మెంబర్స్ ని అక్కడ బీఆర్ఎస్ దగ్గర అట్లానే ఉండిపోవడం అనేది, అంటే ఒక చిన్న రాష్ట్రము, చిన్న మార్జిన్ లో ప్రభుత్వాలు మారేటువంటి అవకాశాలు ఉన్నటువంటి చోట అంత పెద్ద సంఖ్యని అట్టి పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ ఉండడాన్ని మాత్రం గొప్ప విషయంగానే చెప్పుకోవాలి. అట్లానే జనరల్ గా చెప్తుంటారండి, అంతకుముందు కూడా మామూలుగా చెప్పేవాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు కూడా మాతో టచ్ లో ఉన్నారని. జనరల్ గా ఇది నంబర్ గేమ్ అండి, ఎవరి దగ్గర నంబర్ ఎక్కువ ఉంటే వాళ్ళు. అట్లానే ఒకవైపున మనం చాలా సార్లు చూసాం, ఇక అంటే పరిస్థితులు మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే లాంటి వాళ్ళు పుట్టుకురావడం ఇవన్నీ చూసాం. అంటే అబ్సల్యూట్ మెజారిటీ కనుక, అంటే పూర్తి స్థాయిలో అంటే సురక్షితమైనటువంటి మెజారిటీ కోసం అధికార పక్షాలు ప్రయత్నించడం అనేది అంటే తక్కువ మెజారిటీ ఉన్నటువంటి ప్రభుత్వాల్ని చీల్చేటువంటి ప్రయత్నాలు, కూల్చేటువంటి ప్రయత్నాలు బీజేపీ చాలా చేసింది. కాబట్టి డెఫినెట్ గా అటువైపున ఒక సంఖ్యాబలం అనేది, ఒక పెద్ద సంఖ్యాబలం అనేది లేకుండా చూడాలనేది అధికార పార్టీ వ్యూహంగా మొదటి నుంచి కనపడుతుంది. ఇప్పటికైతే 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోగలిగారు. స్పీకర్ అనర్హత వేటు వేస్తారా అని చెప్పి వేచి చూశారు. అట్లాంటిది ఇక చివరి వరకు వేసే అవకాశం లేదు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికైతే సేఫ్ పాకెట్ లోకి వెళ్ళిపోయినట్టే, వీళ్ళు సేఫ్ జోన్ లో ఉన్నట్టుగా భావించవచ్చు. ఇప్పుడు దానం నాగేందర్ లాంటి ఎమ్మెల్యే సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారండి, బీఫామ్.
అవును.
ఆయన ఇటు రాజీనామా చేయకుండానే ఖైరతాబాద్ అసెంబ్లీకి ఆయన అటు పోటీ చేశారు, ఎంపీగా పోటీ చేశారు. అంటే కొంతమంది మేము పార్టీ మారవలేదు, మేము నేషనల్ ఫ్లాగ్ను కప్పుకున్నాం, ముఖ్యమంత్రిని కలిసి వచ్చాము, ఆ కండువాలో ఆ పార్టీ గుర్తు ఏమీ లేదు కదా, మేము ఆ పార్టీతో associate అయ్యామే తప్ప అందులో మేము, మనకు జగిత్యాల ఎమ్మెల్యే చెప్పడం చూసామండి, నేను ఇప్పటికీ BRS లోనే ఉన్నాను, నేను ఆ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకోలేదు.
Right right
అంటే టెక్నికాలిటీ ఏంటంటే సభ్యత్వం తీసుకోవడం అండి ఆ పార్టీలో. అంటే నిజానికి కండువా కప్పుకోవడం అనేది ఎక్కడ టెక్నికల్ గా వర్తించదండి. కండువాలు కప్పుకున్నంత మాత్రాన పొత్తులు ఉన్నప్పుడు లేకపోతే రాజకీయ సమీకరణలు ఉన్నప్పుడు ఏ కండువానైనా ఏ పార్టీ అయినా కప్పుకుంటారు.
right right Rahman గారు.
అంటే ఒక రాజకీయ పార్టీలో.